Goru chikkudu, దీన్నే గోకరకాయ అని కూడా అంటారు. సాధారణంగా మనం చిన్న చూపు చూసే కూరగాయలలో ఒకటి. కానీ దీనిలో అద్భుతమైన పోషకాలు, ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. అన్నం, చపాతీలతో పాటు జొన్న రొట్టెలతో దీని కాంబినేషన్ తీసుకుంటే అద్భుతంగా ఉంటుంది దీని రుచి. ఈ కూరగాయను మీ ఆహారంలో చేర్చుకోవడం వల్ల ఎన్నో లాభాలు పొందవచ్చు. గోరు చిక్కుడులో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది రక్తంలో గ్లూకోజ్ నెమ్మదిగా విడుదలయ్యేలా చేస్తుంది. తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ కలిగి ఉండడం వల్ల మధుమేహంతో బాధపడుతున్న వారికి ఇది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. వారానికి ఒక్కసారి goru chikkudu తినడం వల్ల షుగర్ స్థాయిలు అదుపులో ఉంచడంలో సహాయపడుతుంది. గోరు చిక్కుడులో ఉండే పీచు పదార్థం జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. ఇది మలబద్ధకం, అజీర్ణ వంటి సమస్యలను నివారించి పేగు కదలికను సులభతరం చేస్తుంది. goru chikkudu చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. అదే సమయంలో మంచి కొలెస్ట్రాల్ స్థాయిలను పెంచుతుంది. ఇది గుండె ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. గుండె సంబంధిత సమస్యల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. కాల్షియం మరియు ఫాస్ఫరస్ పుష్కలంగా ఉండడం వల్ల goru chikkudu ఎముకలను బలపరుస్తుంది. వయసు పెరిగే కొద్దీ వచ్చే ఎముకల నష్టాన్ని తగ్గించి ఎముకల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. గోరు చిక్కుడులో ఐరన్ అధికంగా ఉంటుంది. రక్తహీనతతో బాధపడుతున్న వారికి ఇది చాలా మంచిది. శరీరంలో హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచడంలో సహాయపడుతుంది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు ఇది ఫోలేట్, ఐరన్ అందించి పిండం అభివృద్ధికి తోడ్పడుతుంది. గోరు చిక్కుడులో క్యాలరీలు తక్కువగా, ఫైబర్ ఎక్కువగా ఉంటాయి. ఇది త్వరగా కడుపు నిండిన భావనను కలిగించి ఎక్కువ ఆహారం తీసుకోకుండా సహాయపడుతుంది. బరువు తగ్గనుకునే వారికి ఇది ఒక మంచి ఎంపిక. విటమిన్ సి మరియు ఇతర యాంటీ ఆక్సిడెంట్లు గోరు చిక్కుడులో సమృద్ధిగా ఉండడం వల్ల ఇది రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతుంది. ఇది శరీరాన్ని ఇన్ఫెక్షన్ల నుండి రక్షిస్తుంది. గోరు చిక్కుడులోని పొటాషియం రక్తపోటును అదుపులో ఉంచడంలో సహాయపడుతుంది. ఇది అధిక రక్తపోటు ఉన్నవారికి చాలా మంచిది. గోరు చిక్కుడులో ఉండే ఫైటోకెమికల్స్ క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడతాయని కొన్ని అధ్యయనాలు సూచిస్తాయి. గోరు చిక్కుడును కూరగా, సలాడ్గా లేదా ఇతర వంటకాల్లో భాగంగా తీసుకోవచ్చు. దీనిలోని పోషక ప్రయోజనాలు పొందడానికి ఇది తరచుగా మీ ఆహారంలో చేర్చుకోవడం మంచిది. అయితే ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నవారు లేదా మందులు తీసుకునేవారు గోరు చిక్కుడును అధికంగా తీసుకునే ముందు వైద్య నిపుణులను సంప్రదించడం మంచిది.